అరే జ్యోతి, నువ్వా? నేను ఇంకా ఎవరో అనుకున్నాను. అదేమిటి జ్యోతి అలా చూస్తున్నా? నేను మహాలక్ష్మిని. ఈ రోజే ఇక్కడ డ్యూటీలో చేరాను. ఏమైంది జ్యోతి నీకు?
3 ఏళ్ల క్రితం రైలు యాక్సిడెంట్ లో ఆమె జ్ఞాపక శక్తి పోయింది సిస్టర్. అప్పటి నుంచి పాపం ఇలాగే ఉంది.
ఐసి.
ఆ కేసు మీరు చూడాలి.
షూర్, తప్పకుండా.
Thank you doctor, వస్తాను.
All the best.
దండాలు డాక్టర్ బాబు.
ఏంటి ఇలా వచ్చారు?
మీరు ట్రాన్స్ఫర్ అయిపోతారట కదండి, పైగా 3 ఏళ్ళు అయిపోయింది. మీరుండగానే జ్యోతిని తీసుకెళ్ళిపోదామని వచ్చానండి. సాక్ష్యాలు కావాలన్నారు కదండి, మా ఊరు మోతుబరులను తీసుకొచ్చాను.
దండాలండి.
చెప్పండి అయ్యా.
జ్యోతి భుజంగం బాబు గారి మరదలేనండి. ఇది ఊరందరికీ తెలిసిన విషయమే, మీరు నమ్మితేరా.
మరి తమరు మాట్లాడరేమండి ప్రెసిడెంట్ గారు?
నారాయణ, నేనయ్యా ప్రెసిడెంట్ని కదండి అయ్యా. మమ్మల్ని ఇక్కడికి తోలుకొచ్చినప్పుడు నేను ప్రెసిడెంట్ని దూదేకులో కారణం అన్నారు కదండి అయ్యా.
ఊరుకోవయ్యా.
నేను ఊరుకోనా? నేనెట్టు ఊరుకుంటాను? కర్ణాన్ని అయితే నాకు పరువు తక్కువ. ప్రెసిడెంట్ అన్నారని ఈ సొక్క ఈ కండవా ఇవన్నీ ఎత్తుకొచ్చాను. ముందు తేల్తండి, నేను ప్రెసిడెంట్నా కర్ణాన్నా?
చూడు దస్తగిరే, కూనీ చేసి జైలుకి వెళ్ళి వచ్చినాడు కదా, నువ్వు ఎట్టా ప్రెసిడెంట్ అవుతావు?
అయ్యేటే
ప్రెసిడెంట్ నేను, నా మాట నువ్వు వినాల్సిందే. అయ్యా డాక్టర్ గారు, ప్రెసిడెంట్ గా నేను.
గుర్తున్నానా?
సిస్టర్, ఈయన మీకు ముందే తెలుసా?
Yes doctor. ఈ భుజంగం జ్యోతి బంధువు కాదు, ఆమెది మా ఊరే. ఈ దౌర్భాగ్యుడికి ఆమెను అప్పగించకండి డాక్టర్.
మహాలక్ష్మి, నువ్వు నా సీటీ చింపడానికి ఇక్కడ నర్సు ఉద్యోగంలో చేరావంటే నిన్ను హైదరాబాద్ ఆటో రిక్షాలోనో బెజవాడ సిటీ బస్సులోనో ఎక్కించి ఊరేగించిన పాపం లేదు.
నువ్వు దుర్బుద్ధితో వీళ్ళని దొంగ సాక్ష్యాన్ని తెచ్చావని అర్థమవుతోంది. ఇంకోసారి ఇలా ప్రయత్నిస్తే పోలీస్ రిపోర్ట్ ఇస్తాను, జాగ్రత్త.
ఆహా, మా బాగా పెట్టారండి గడ్డి. పోలీసులకు పట్టివ్వడం కాదండి, పోలేరమ్మకు బలిచ్చినా బుద్ధి రాదండి దిక్కుమాలిన వెధవకు.
తప్పుడు మాట వదులుతున్నావు రే నారిగా.
యారా పేనుగా? డాక్టర్ గారు, ఈ అడ్డమైన వాళ్లకు పచ్చ నోట్లు చూపించి తలాపాతిగా ఇచ్చే తప్పుడు సాక్ష్యానికి తీసుకొచ్చింది వీడేనండి. జ్యోతి అన్నయ్య నిష్కారణంగా జైలుకి వెళ్ళటానికి కారణం కూడా వీడేనండి. జ్యోతి తల్లిదండ్రులు దిక్కుమాలిన చావు చావటానికి కారణం కూడా వీడేనండి.
అమ్మో, నా ఉప్పు తిని నాకే ద్రోహం చేస్తా ఉంటారు నక్కలాయాలా?
చాలే ఆపరా కుక్కనాయాల. ఇన్నాళ్ళు నీ ఉప్పు తిన్న పాపానికి ఒళ్ళంతా తుప్పు పట్టి ఈ చెయ్యి రాలిపోయింది.
ఇన్నాళ్ళు వేరే గత్యంతరం లేక నీ పంచన పడున్నానే, అదేరా నేను చేసిన మహాపాపం. అందుకే ఇప్పుడు రూట్ మార్చాను.
ఒరే నారిగా, నారిగా, నీ సీటు ఎలా సింపాలో నాకు తెలుసు. డాక్టర్ గారు ఈడు.
ముందు మీరంతా ఎక్కడి నుంచి వెళ్ళండి. I see all I figure out.
జ్యోతి నా చేతికి ఎలా సిక్కదో నేను చూస్తాను. పదండి, వెళ్ళిపోదాం పదండి.
అయ్యా, మీరు చాలా చాలా మంచి పని చేశారయ్యా.
It's all right.
వస్తానయ్యా. రాము, రాము,
నారాయణ, అరే ఏమిటయా చేయమైంది?
ఇదే ఆ భుజంగంగాడు కొరుకు తినేశాడు. కానీ నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు?
మనూరికి. అమ్మ చెల్లి ఎలా ఉన్నారు?
మీ చెల్లెలు ఈ ఊళ్ళోనే ఉందయ్యా.
ఇక్కడే ఉందా?
ఈ ఊళ్ళోనే ఉంది. అయ్యో రాత, జరిగిన విషయాలు ఏవీ తెలిసినట్లేవు. రా రా.
సిస్టర్, 5వ వార్డులో కొత్తగా చేరిన పేషెంట్కి మళ్ళా ఫిట్స్ వస్తున్నాయి, మీరు త్వరగా రండి.
పద. జ్యోతి, జ్యోతి, డాక్టర్, జ్యోతి,
ఏమైంది సిస్టర్?
జ్యోతి కనిపించట్లేదు. నువ్వు వెళ్ళి డాక్టర్ మధు ఫోన్ చేయి, అలాగే పోలీస్ స్టేషన్ కూడా ఫోన్ చేయి. అలాగే.
అలాగే.
భుజంగం
నువ్వా రామం?
రాముణ్ణి కాదురా, నీ పాలిట పరశురాముణ్ణి.
నారిగా, నన్ను ఏం చేయకురా, నీకు ఆ తూర్పాల రాసి ఇచ్చేస్తాను.
ఆగరా. తూర్పు పొలమా? అది ఎప్పుడో సీలింగ్ లో పోయిందిగా. జ్యోతి లాంటి అమాయక పిల్లకి అన్యాయం చేస్తావా?
నారిగా,
అమ్మ జ్యోతి, రామ్మా, రా.
పడుకోరా, నా సీటీ చింపుతావే.
నీ పాపకు వస్తుందిరా,
నీ డొక్క
నన్ను చంపేయకురా
నీ డొక్క.
నారిగా.
కదిలావంటే పీక నులివేస్తాను.
వచ్చారు నిన్ను అత్తారింటికి తీసుకెళ్ళడానికి. లే.
ఇన్స్పెక్టర్, ఇతనే రౌడీని తీసుకొచ్చి మా పేషెంట్ కిడ్నాప్ చేయాలని ప్రయత్నం చేసింది. Please arrest him.
అవునండి.
ఒరే రాముడు, మొత్తానికి నా చీటీ చింపేసి మొనగాడిని అనిపించుకున్నావురా. ఇదే ఆఖరిది కాదు, మళ్ళీ జన్మ ఉంటది. ఆ జన్మలోనే నా జ్యోతిని నేను. ఏటయ్యా ఈ ఆలస్యం? ఊరంతా వచ్చి భాగవతం చూడాలా? నడండి.
నేనమ్మా మీ అన్నయ్యని.
ఆమెకి ఇంకా గతం జ్ఞాపకం రావటం లేదు. ఈ స్థితిలో ఆమెను ఇక్కడి నుంచి కదిలించడం అంత మంచిది కాదు.
అలాగే డాక్టర్ గారు, నా చెల్లాయిని ఇక్కడే ఉంచి నయం చేయండి. పువ్వులా గోదావరి తల్లిలా నిండుగా కిలకిలా నవ్వే నా చెల్లిని ఎలా చూడలేకపోతున్నాను డాక్టర్. ప్రాణాలు పణంగా పెట్టైనా సరే డబ్బు సంపాదిస్తాను. డబ్బు కోసం వెనకాడకండి. ఈ లోకంలో నాకు చెల్లి తప్ప మరి ఇంకెవ్వరూ లేరు డాక్టర్ గారు.
బాధపడకండి, she will be all right. నాకు ఈ ఊరి నుంచి ట్రాన్స్ఫర్ అయింది. అయినా ఇక్కడ డాక్టర్లు ఆమెను జాగ్రత్తగా చూసుకుంటారు.
డాక్టర్, మీరేమనుకోకపోతే జ్యోతిని మీ వెంట తీసుకెళ్తే బాగుంటుందని.
అవును డాక్టర్ గారు.
నా అభిప్రాయం.
ఓకే, అలాగే. నాకు ట్రాన్స్ఫర్ అయింది మా అక్కగారు ఊరే గనక ఆమె కూడా జ్యోతిని తన కన్నబిడ్డలా చూసుకుంటుంది.
అలాగే, నేను మీతో పాటు వస్తాను.
జ్యోతి, మీకేమైనా గుర్తొస్తుందా? ఇంతకుముందు పెయింటింగ్స్ వేసేవారేమో, గుర్తెచ్చుకోండి.
పెయింటింగ్ అంటే బొమ్మలు.
ఎస్, మీకు బొమ్మలు వేయడం వచ్చు. ఇంతకుముందు మీరు ఎన్నో అందమైన బొమ్మలు గీశారు. అందులో ఏ ఒక్క బొమ్మలైనా గుర్తెచ్చుకోండి ప్లీజ్.
లేదు, నా జ్ఞాపకం లేదు, నాకే గుర్తు రావడం లేదు.